మానవ మెదడు ఒక విశ్వమంతా గొప్ప రహస్యం. మనం ఏం ఆలోచిస్తున్నామో, ఎందుకు ఆ ఆలోచనలు వస్తున్నాయో, మన డెసిషన్స్ వెనక దాగి ఉన్న అసలు సైంటిఫిక్ రీజన్ ఏంటి, మానసికంగా మనుషులపై ప్రభావం చూపించే కొన్ని నిజాలు మీకు తెలిస్తే మీరు షాక్ అవుతారు. ఈరోజు మనం తెలుసుకోబోయే విషయం మానవ మనస్సు వెనుక దాగి ఉన్న మిస్టరీలు, psychological facts, brain magic and మన డెసిషన్కి సైంటిఫిక్ ఎక్స్ప్లెనేషన్. అంతకు ముందు ఒక చిన్న ఐక్యూ ఛాలెంజ్. మీరు దీన్ని ఐదు సెకండ్లలో ఛేదిస్తే మీరు గ్యారంటీగా ఒక మేధావే. ఒక బస్సు పక్కగా వెళ్తోంది. దానిలో పది మంది ప్రయాణికులు ఉన్నారు. ఇద్దరు దిగిపోయారు, ముగ్గురు ఎక్కారు. ఇప్పటి వరకు ఎంతమంది బస్సులో ఉన్నారు? కామెంట్లో మీ ఆన్సర్ రాయండి. ఇక అసలు వీడియోలోకి వెళ్దాం. బ్రెయిన్లో ఉన్న అద్భుతమైన మెమరీ ఫ్యాక్ట్. మన మెదడు సగటుకి రోజుకి అరవై వేల ఆలోచనలు చేస్తుంది. కానీ వాటిలో ఎనభై శాతం నెగిటివే అని మీకు తెలుసా? ఇది ఎందుకు జరుగుతుంది? మన పురాతన జీవన శైలిలో మనం కాన్స్టెంట్ డేంజర్లో ఉండేవాళ్ళం. అందుకే మన మెదడు నెగిటివ్ అనుకుంటూ మనల్ని సేఫ్గా ఉంచడానికి కంటిన్యూస్ అలర్ట్లో ఉంచుతుంది. ఇంకొక షాకింగ్ ఫ్యాక్ట్, మన మెదడు two point five petabytes data store చేయగలదని మీకు తెలుసా? అంటే మూడు మిలియన్ గంటల హెచ్డి వీడియోలను సపోర్ట్ చేయగల సామర్థ్యం మన మెదడుకు ఉంటుంది. డెసిషన్స్ తీసే సమయంలో మానసిక ఆటలు. మీరు ఒక నిర్ణయం తీసుకుంటున్నప్పుడు నిజంగా మీరు ఆలోచించి తీసుకున్నదేనా? సైకాలజీ చెప్పేది ఏంటంటే మన మెదడు నైంటీ ఫైవ్ పర్సెంట్ డెసిషన్స్ మనకు తెలియకుండానే తీసుకుంటుంది. అదే సబ్కాన్షియస్ మైండ్ పవర్. ఉదాహరణకి మీరు షాపింగ్ మాల్లో వెళ్ళినప్పుడు మ్యూజిక్ ఏ రకంలో ఉంటుందో దాన్ని బట్టి మీరు ఏ ప్రోడక్ట్స్ కొంటారో అని నిర్ణయించబడుతుంది. ఒక చిన్న గేమ్. నేను మీకు మూడు పదాలు చెబుతాను. మీరు మొదట గుర్తు వచ్చే నాలుగో పదాన్ని కామెంట్ చేయండి. పాలు, పొంగలి, తెలుపు. మనస్సు వర్సెస్ మెదడు. మనస్సు హిప్పోక్యాంపస్ మెమరీస్ని ఇది స్టోర్ చేస్తుంది. Prefrontal cortex decisions making, logics దీని యొక్క పని. మీకు ఎప్పుడైనా ఇలా ఎందుకు చేశానో అనే అనుమానం వచ్చిందా? అదే మన ప్రీఫ్రంటల్ కార్టెక్స్ ఫెయిల్ అయినప్పుడు జరుగుతుంది. అన్నోన్ సైకలాజికల్ ఎక్స్పెరిమెంట్స్. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో జరిగిన స్టాండర్డ్ ప్రిజన్ ఎక్స్పెరిమెంట్ ఒకటి తెలుసుకుందాం. ఇది చరిత్రలో చాలా డేంజరస్ సైకలాజికల్ ఎక్స్పెరిమెంట్. విద్యార్థులను రెండు గ్రూపులుగా విభజించారు, పోలీసులుగా, ఖైదీలుగా. ఆరు రోజుల్లోనే వాళ్ళు నిజంగానే పోలీస్ మరియు ప్రిజనర్లుగా మారిపోయారు. కొందరు పోలీసులే వేరే ఖైదీలను హింసించడం ప్రారంభించారు. ఇది మన మానవ స్వభావం ఎలా మలచబడుతుందో చూపిస్తుంది. దీని ద్వారా ఒక సార్వత్రిక మెసేజ్: పరిస్థితులు మన ప్రవర్తనను మార్చగలవు, మన చిత్తశుద్ధిని కూడా.
Unknown facts about dreams and mind control. మన కలలు ఏం చెబుతున్నాయి? కలలు రావడం, లూసిడ్ డ్రీమింగ్, డెజావు ఇవన్నీ మన మెదడులో జరిగే రహస్య లీలలు. ఒక ఊహించని నిజం ఏంటంటే లూసిడ్ డ్రీమింగ్లో మనం కలల్లోనూ డిసిషన్స్ తీసుకోగలం. ఇది మెంటల్ ట్రైనింగ్లా పనిచేస్తుంది. మనం సాధారణంగా కలల్లో కలలేనని అనిపించదు, ఎందుకంటే ప్రీఫ్రంటల్ కార్టెక్స్ స్లీప్ సమయంలో ఇనాక్టివ్గా ఉంటుంది. కానీ లూసిడ్ డ్రీమర్స్కు అది యాక్టివ్గా ఉంటుంది. అదే రీజన్ వాళ్ళు కలల్లో తాము కలలో ఉన్నారని కూడా తెలుసుకోగలరు. మన మెదడు ఎంత శక్తివంతమైనదో అంతే ప్రమాదకరమైనది కూడా. ఈ ఆలోచనలు మన రియాలిటీని మార్చగలవు. మనం నమ్మే దాంట్లో జీవిస్తాం. అందుకే మీరు ఎప్పుడూ పాజిటివ్గా ఆలోచించండి. మీ మైండ్ని శత్రువు కాదు, స్నేహితుడిగా మార్చుకోండి. ఈ వీడియో మీకు నచ్చిందా? కామెంట్స్లో మీ ఫేవరెట్ పార్ట్ ఏదో రాయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకా ఇలాంటివి మిస్టరీలు, సైకాలజీలు, క్రైమ్ స్టోరీస్ తెలుసుకోవాలంటే Telugu Facts Pulseను వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. మనస్సులో దాగిన రహస్యాలకి తాళం వేసే కీ ఇక్కడే ఉంటుంది. That's it today for guys. Jai Hind.